చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా అన్నం, చికెన్ పులుసు అనమాట, థమ్స్అప్, మంచినీళ్ళు, ఇంకా ఉల్లిపాయలు. ఇక్కడ మా వాడిది అనమాట. ఇవి వచ్చేసి నాయి, ఇవి వచ్చేసి మా వాడిది. ఫుడ్ ఛాలెంజ్ అనమాట. ఈరోజు ఇద్దరం కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము, నేను మా మణికంఠ.
3, 2, 1.
Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే మా వాడితోటి ఫుడ్ ఛాలెంజ్ అనమాట. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ చేశాను అనమాట, పులుసు చేశాను చికెన్ తోటి. అలాగే వేడి వేడి అన్నం, చికెన్ అనమాట, చికెన్ ఇంకా థమ్స్అప్, ఇంకా ఉల్లిపాయలు అనమాట. వీటితోటి ఎవరి వాళ్ళకే సపరేట్ చేశాను, వాడి వాడికే ఉంచేసాను కర్రీ, ఇంకా థమ్స్అప్, వాటర్ అనమాట. ఇది నా ప్లేట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం మా వాడితో ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాను. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే, ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఓకేనా? స్టార్ట్. చిన్నగానే తినలే,
ఉండొద్దు. ఛాలెంజ్ అంటే స్పీడ్.
గట్టి మాట్లాడు, అదా తినిపియాలి.
సరే.
ఫస్ట్ టైం చేస్తున్నామండి ఛాలెంజ్ అనమాట.
ఎస్.
ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట మా వాడు ఫుడ్ ఛాలెంజ్ చేయాలి చేయాలని. ఫస్ట్ ఫస్టే బిర్యానీతో చేద్దామని ఇన్ని రోజులు ఆగాను అనమాట. ఇంకా లాభం లేదులే అని మా వాడు ఇలా వదిలిపెట్టట్లేడు, అందుకే ఈరోజు స్టార్ట్ చేసామన్నమాట. నిమ్మలంగా తిను, చిన్నగా తినలే,
ఉండొద్దు. ఫుడ్ ఛాలెంజ్ అంటే స్పీడ్.
వద్దులే పొరవద్దు, చిన్నగా తిను.
పోతుంది.
ఇప్పటి నుంచి మా వాడితో ఫుడ్ ఛాలెంజ్లు వెరైటీ వెరైటీ వస్తాయి ఫ్రెండ్స్. మా ఛానల్ చూస్తూనే ఉండండి.
సండేకి ఒక ఛానల్ ఒక ఫుడ్ ఛాలెంజ్ వస్తుంది.
అంటే డైలీ స్కూల్కు ట్యూషన్కి ఇంటికాడే ఉంటాడు. నైట్ 8ంటికి వస్తాడు, ఉదయం 8ంటికి పోయి. అందుకే ప్రతి సండే చేద్దాం మమ్మీ అంటుందన్నమాట. అందుకే ఈరోజు చేస్తున్నాము. ఈ ఫుడ్ ఛాలెంజ్ వల్ల డాడీ సపరేట్ అయిపోయింది.
మా ఇంట్లో ఫాస్ట్గా తినేది మా అమ్మే, నేను స్లోగా తింటాను.
మా ఇంట్లో స్లోగా తినేది మా మణికంఠ. అలాంటిది ఫుడ్ ఛాలెంజ్ కోసం ఎప్పుడు పెడతాం, అందరికంటే ఫస్ట్ పెడతా అన్నాం. అందరిది అయిపోయి నేను గిన్నెలు తోమిన దాకా తింటూనే ఉంటాడు. అలాంటిది చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాది ఇంకా అయిపోలేదు, వాడిది అయిపోయింది.
ఆనియన్ తినద్దు, ఆనియన్ ఆనియన్
నేను ఆనియన్ కూడా తినట్లే, మర్చిపోతున్నా.
వాటర్తో సహా అయిపోవాలి. మరి అంతే.
అంతే
నువ్వు తింటావు.
ఫస్ట్ టైం అనమాట, నాకేం కొత్త కొత్తగా ఉంది. మా ఆయన ఇద్దరు పేర్లు చూస్తుండు, ఎవరితో అయిపోతుంది.
గిన్నె చూపి ఖాళీ.
గిన్నె చూపించాలంటే ఒరే నువ్వే గెలిచేటట్టున్నావు కదా. నేను ఎక్కువగా కూర కానీ కూర అస్సలు తినలేను ఫ్రెండ్స్.
నాది కర్రీ అయిపోయింది.
నేనైతే మా ఇంట్లో అందరికంటే ఫస్ట్ తినేది నేనే అనమాట ఫుడ్, అన్నం. అలాంటిది నాదే అయిపోవట్లేదు ఈరోజు. మా వాడు కొమ్మేస్తాడు. అయితే రోజు మామూలు ఊరికనే స్లోగా తింటావారా? ఇంట్లో అనిపించి అనిపించి తింటాడు. మరి ఛాలెంజ్ ఏంటిది, గెలిస్తే
నేను అడిగింది కొనిపించాలి.
2 ఐటమ్స్ కొట్టుకో గెలుచు.
ఏంటంటే
మీ ఇష్టం, మా ఇష్టం. గిన్నెస్లో
ఈసారి నుంచి ఏం చేయాలి, ముందే పనిష్మెంట్ ఆడ పెట్టుకోవాలి.
పనిష్మెంట్ కదా, మనీ అట్లా అట్లా పెట్టుకోవాలి.
నా కూర అయితే అంతా అట్నే ఉంది. ఈసారి ఏం చేద్దామంటే రైస్ ఒక బౌలు, కర్రీ ఒక బౌలు, అట్లయితే క్వాంటిటీ సేమ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా క్వాంటిటీతో సమానంగానే పెట్టాను అనమాట అన్నం కూర కూడా.
నా వాటర్ అయిపోయింది. మమ్మీ ఇంతవరకు ఒక్కసారి కూడా తాగు.
నేను తాగలేకపోతున్నా.
ఆనియన్
గ్లాస్ చూపి చూపిద్దాం.
వాళ్ళ డాడీ మా మణికంఠని ఎంకరేజ్ చేస్తున్నా అనమాట పక్కన కూర్చొని.
నువ్వు ఇక్కడ బోన్ చేస్తున్నా,
ఆయన భోజనం చేస్తున్నాడు.
ఇట్లా కూడా ఉండాలి.
అది నేను కూడా బోత్ పక్కన వస్తుంది.
అయ్యో,
ప్లేట్ చూపి.
అయితే రోజు మా వాడికి ఇచ్చిన ఫుడ్ ఛాలెంజ్ పెట్టి అన్నం తినిపోయాడు. అప్పుడైతే బాగా తింటాడు.
చూపి అయిపోయింది అయిపోయినట్టే.
నిమ్మలంగా నాది ఇంక అయిపోలేదులే, ఆల్రెడీ నువ్వే వెలిసినావు. మంచిగా అయిపోలేదు, కూర అయిపోలేదు నాది, అన్నట్టునే ఉన్నాయి.
కూర కూడా తినాలి ఇప్పుడు, అది ఒత్తిగా అన్న.
నన్ను గెలిచినావు కానీ
నేను ఏట గెలిచిన, ఇగో థమ్స్అప్ ఉంది నాది.
నా ఇంక వాటర్ అట్నే ఉన్నాయి. నువ్వు గెలిచినా దీంట్లో పనిష్మెంట్ ఏం తెలుసా?
ఏ ఏ
ఇంకా నువ్వు గెలిచినా 1000 రూపాయలు నాకు ఇవ్వాలి డాడీ. నేను గెలిచినా నాకే 1000 రూపాయలు ఇవ్వాలి డాడీ, అంతేనా? తినేటప్పుడు తాగేటప్పుడు నవ్వద్దు అనమాట.
నాదైతే ప్లేట్ ఒకటే ఖాళీ అయిందండి.
I am the win.
కూర అంతే ఉంది, నాది అయిపోలేదు. చూపిస్తాను చూడండి, కూర అంతే ఉంది.
వాటర్ అయిపోయింది, వాటర్ అయిపోయింది,
నీదేమో అయిపోయిందో చూపి. నేను మంచిలు తాగుతున్నా ఇప్పుడు.
థమ్స్అప్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది.
వామ్మో, నాకు మంచిలకే సరిపోయింది. ఈ థమ్స్అప్ తాగాలంటే
ఆ కర్రీ కూడా అయిపోవాలి ఇంకా.
కర్రీ నా వల్ల కాదు ఇంకా.
I am the win.
మా మణికంఠ విన్ అయిన అనమాట ఇందులో. నా థమ్స్అప్ అట్నే ఉంది, కర్రీ అట్నే ఉంది. మా వాడిని గెలిపియాలని నేను ఓడిపోయాను అనమాట.
అబ్బా
నిజం ఫ్రెండ్స్,
అంత చేయలేదు, నేను ఫాస్ట్ తిన్నా.
నిజంగా అండి, మా వాడిని గెలిపియాలని నేను ఓడిపోయినా.
అబ్బా అసలు
నిజం. ఎందుకులే ఫస్ట్ టైం పాపం అట్లా చేయొద్దులే, పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దని అట్లా చేసిన నేనే.
అబ్బా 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 డిసప్పాయింట్ ఏముండదు.
అయ్యో
ఇది
వామ్మో, నా వల్ల అయితే కాదండి, మా వాడే గెలిచాడు దీంట్లో.
అది అవునా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫుడ్ ఛాలెంజ్లో మా వాడు విన్ అయ్యాడు. మా వాడికి ఏదో గిఫ్ట్ కావాలంట, గిఫ్ట్ అయితే ఇప్పియాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదండి మా ఫుడ్ ఛాలెంజ్. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, ఇంకా ఎలాంటి ఫుడ్ ఛాలెంజ్లు కావాలో నాకు కామెంట్ చేయండి కింద, అలాంటి ట్రై చేస్తాం నేను మా మణికంఠ, మా ఆయనతో కూడా చేస్తాను ఈసారి కంపల్సరీగా ఫుడ్ ఛాలెంజ్.
ముగ్గురం చేద్దాం,
ఒకసారి ముగ్గురం కూడా చేస్తాము వీడియోని బట్టి.
అక్క వచ్చినప్పుడు నలుగురు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మా వాడైతే విన్ అయ్యాడు అనమాట దీంట్లో ఫుడ్ ఛాలెంజ్లో. Okay friends, bye bye చెప్పు.
బాయ్.
కట్ చేయి.